Welcome back to day 37 diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నేను డే 1 నుంచి diet వీడియోస్ పెడుతున్నా, వెళ్ళి చూడండి. నేను చేసే diet వచ్చేసి Intermittent Fasting 16:8 అనమాట. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో చాలా డైట్లు అయితే ఉంటాయి, కానీ నాకు ఇది బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో చెప్పిన, ఇప్పుడు ఈ వీడియోలో కూడా చెప్తా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే. కానీ ముందు ముందు చెప్తా. ఈ చార్ట్ వచ్చేసి నేను డైలీ ఎంత వెయిట్ ఉంటున్నా ఏందనేది అక్కడ నోట్ చేసుకున్నాను అనమాట. అది కూడా ఎందుకంటే ముందు చెప్తా. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు హలో అండి, నా పేరు srivani derangula. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతి వీడియో మీరు చూసినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసి చాలా మందికి అయితే రీచ్ ఉంటుంది అనమాట. నా వీడియోస్ యూట్యూబ్ వాళ్ళు చాలా మందికి అయితే పంపిస్తుంటారు. నాకు దానివల్ల వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు అయితే వస్తారనమాట. ఇంకా స్కిప్ చేసుకుంటూ మాత్రం చూడకండి, ప్రతి వీడియోలో చెప్పినట్టే చెప్తున్నా. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కూడా నేను diet చేయలే, ఎక్సర్సైజ్ చేయలే, వాకింగ్ చేయలే, డైరెక్ట్ వెయిట్ చూసుకుంటున్నా. 71.60 ఈరోజే లాస్ట్. నేను అంటే డైలీ ఫాలో అయ్యేటోళ్ళకైతే చెప్తున్నా, ఈరోజే లాస్ట్ ఆ 70 నెంబర్ అనేది. కానీ కదిలింది 71.60 అనేది. అది ఒక 9 డేస్ సతాయించింది, కానీ కదిలింది అనమాట. 7 డేస్ అయితే అట్లనే ఉంది. 71.60 ఒకరోజు, మళ్ళీ తెల్లారి మళ్ళీ 71.80 ఇలాగే వచ్చింది కదా. కానీ నేను ఒక diet మార్చుదాం అనుకుంటున్నాను అని చెప్పా కదా నిన్న, మార్చిన. అందుకే ఈరోజు ట్రై చేసిన, రేపు తగ్గుద్దా లేదా అని చూడండి. ఇంకా నేను మార్నింగ్ అయితే హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నా. నేను డైలీ ఒకటి తాగుతాను, పౌడర్ అయితే తాగుతాను. ఇందులో చూపించలేదు, కాకపోతే నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పిన చూపించిన, అవి వెళ్ళి చూడండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను పపాయ ఇంకా అది బాదం అయితే తీసుకుంటున్నా 11 o'clock. ఇది నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. నేను అది చార్ట్ గురించి చెప్పిన కదా, ఆ చార్ట్లో వచ్చేసి నేను రోజు ఎంత వెయిట్ ఉంటున్నా, ఇంకా వెయిట్ చూసుకున్న రోజు చూసుకోని రోజు ఉంటుంది కదా, అది కూడా అన్నీ నోట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి చూడగానే మనం ఈరోజు ఇంత ఉన్నాము, ఇంకా వెయిట్ కూడా రోజు చూసుకోవాలన్నమాట. మనం చెక్ చేసుకోవాలి, మనం తగ్గని రోజులు ఎందుకు తగ్గుతలేము, నిన్న ఏం తిన్నాము, ఏం మిస్టేక్ చేసినా అని తెలుస్తుంది. ఇంకా చార్ట్ విషయానికి వస్తే అది నాకు చూసినప్పుడల్లా తగ్గినవి అయితేనేమో తగ్గుతున్నా కదా, చూసినప్పుడల్లా హ్యాపీగా ఉంటుంది. ఇంకా నేను తగ్గాలి, ఇంకా తగ్గాలి, మంచి తగ్గుతున్న డైట్స్ మంచిగా చేస్తున్నా అనేది ఇంకొకటి ఉంటుంది అనమాట. అందుకోసం ఇంకా మీకు కూడా చూపించాలి కదా డైలీ అనేసి ఇట్లా ఒకటి మోటివేషన్ లాగా ఉంటుంది. మీకు కూడా డైలీ అక్కడ చూసుకుంటే లేవగానే నేను బెడ్రూమ్లో పెట్టుకున్నా, ఇప్పుడు లేవగానే నాకు అది కనిపిస్తుంది. కనిపిస్తే ఈరోజు diet మంచిగా చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్కి వెళ్ళాలి, ఈరోజు మిస్ చేయొద్దు, ఓపిక లేకుండా చేయాలనిపిస్తుంది అనమాట చూసినప్పుడల్లా. దానికోసం నేను అదైతే ప్రిపేర్ చేసుకున్నా. మీరు కూడా కావాలంటే చేసుకోండి. ఒక 1 month 2 months అక్కడైతే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా మనం వారమంతా ఏం తినాలి కూడా తినాలి అనుకుంటున్నాం కూడా, అది కూడా కొంచెం మీరు రాసి గోడకైతే పెట్టుకురంటే మీరు ఈజీగా అయిపోతుంది, మీకు తెలుస్తుంది. ఇంకా ఒక ఆలోచించకుండా మీరు ముందే చూసుకొని రేపు ఏం కావాలనేది మన ఇంట్లో ఏముంది మన కిచెన్లో అని చూసుకొని ప్రిపేర్ చేసుకోగలుగుతారు అనమాట. అందుకోసం నేను ఈరోజు మధ్యాహ్నం అది గోధుమ రవ్వ ఉప్మా, ఇంకా క్యారెట్ మొలకలు, అది కుంబరు, ఆనకాయ కర్రీ, ఇంకా గోకరకాయ అనమాట. ఇవి కర్రీస్. అంటే నా దగ్గర వీడియో నేను నాకు వారం ముందే ఉంటాయి అన్నమాట, అందుకే మర్చిపోతాను నేను. ఇప్పుడైతే నేను కదిలిన ఈ 70 నెంబర్ అయిపోయింది, 671 నెంబర్ అయిపోయింది, 70 నెంబర్ కూడా అయిపోయింది అనమాట. ఈ వాయిస్ ఇచ్చే రోజుకి నేను 69 6 నెంబర్ అయితే చూసేసిన, మంచిగా 69కి వచ్చేసిన అనమాట. మీరు కూడా ఆపకండి, ఎన్ని డేస్ అయినా సరే అదే weight చూపిస్తున్నా సరే మీరు ఆపకండి. కాకపోతే diet మార్చండి, సేమ్ తినండి, 2-3 రోజులు తగ్గలేదు అనుకో diet మార్చండి. ఆ ఫుడ్ అనేది మనకు అలవాటు అయిపోతుంది, అందుకోసం ఒక్కొక్కసారి తగ్గదు, మన మజిల్ గెయిన్ అయినా తగ్గదు అనమాట. అందుకోసమే మీరైతే అసలు ఆపకండి, ఎన్ని రోజులకైనా తగ్గాల్సింది, ఆ weight కదలాల్సింది అనమాట. నేను అలాగే చేసిన, ఎన్ని డేస్ పడినా సరే ఒక 70 నెంబర్ ఒక్కటి 9 డేస్ పట్టింది, మిగతావన్నీ 73 నెంబర్ కూడా ఇట్లా సతాయించింది, చాలా డేస్ పట్టింది. కానీ మిగతా నెంబర్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ ఒక 4 డేస్ 5 డేస్లో అయిపోయింది. కానీ పర్వాలేదు, నేను ఎన్ని రోజులు ఇట్లా చూపి నేనైతే diet చేస్తూనే ఉంటా అన్నట్టు చేసిన, తగ్గింది. నేను 69కి వచ్చేసిన అనమాట. అలా మీరు కూడా ట్రై చేస్తూనే ఉండండి, తగ్గట్లేదు కానీ అస్సలు ఆపకండి. మధ్యలో ఎక్సర్సైజ్ అయినా వాకింగ్ అయినా ఏదైనా సరే, మీరు ఎంత హార్డ్ వాటర్ అయితే తీసుకున్నా సరే కానీ మీరు ఫుడ్ అనేది మంచిగా తీసుకుంటేనే weight అనేది తగ్గుతారనమాట. ఇది ఇంకా ఫుడ్ మానేకండి నైట్ టైంలో కూడా, అస్సలు గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇంకా నైట్కి వచ్చేసి చపాతి, ఇంకా నేను బీన్స్, బఠానీలు, ఇంకా బ్రోకలీ ఇవన్నీ, ఇంకా అది ఇదే మిల్లీ మేకర్స్ ఇవన్నీ కలిపి నేను అలా చేసుకున్న కొంచెము సలాడ్ లాగా చపాతీలోకి తిననీక. ఇంకా ఉత్తయి తినలేకపోతున్నా ఎట్లా, నాకు చపాతి తినే రోజు మంచి weight అనేది మంచి తగ్గుతుంది అనమాట. అందుకే చపాతీ తీసుకుంటున్నా. ఇంకా అందులోకి ఇంకా మళ్ళీ అవి ఉన్నాయి వేస్ట్ అయిపోద్ది కదా, ఇట్లా తింటే ప్రోటీన్ ఫైబర్ మంచి నైట్ కూడా నా బాడీకి అందుతుంది కదా అనేసి అదైతే ప్రిపేర్ చేసుకున్నా. నాకు అలవాటు చేసుకున్న ఇంతవరకు అవి అసలు ఒక్కటి కూడా తినపోయేది తెలుసా నేను. ఇవన్నీ నాకు diet లోకి వచ్చినాకనే అలవాటు చేసుకుంటున్నా. ఒక్కసారి మనం తెచ్చిపెట్టుకున్నామైతే ఒక 1 మంత్ అట్లా వస్తుందన్నమాట. కొంచెం కొంచెం బ్రోకలీ వచ్చేసి నీకు ఒక్కటి చిన్నది తెచ్చుకున్నా, అది చాలా రోజులు ఉంది, ఇంకా ఉంది. నాకైతే 1 మంత్ అవుతుందేమో తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ తినలేకపోతున్నా, ఇంకా కాస్ట్ కూడా ఎక్కువ కాబట్టి ఇంకా నేను కొంచెం కొంచెం అన్నీ ఎక్కువ అవసరం లేదు మనకు, 2-3 కొంచెం కొంచెం తీసుకుంటే చాలా అవుతుంది మనకు ఒక్కరికి అవుతే. అది అన్నీ కలిపి కొన్ని కొన్ని ఎక్కువ కూడా అవసరం ఉండదు, కొన్ని కొన్ని తీసుకుంటే చాలా అవుతుంది. అదే తినలేక చచ్చిపోలే అసలు.
మీరు ఒక్కసారి తెచ్చి పెట్టుకోని అంతే, 1 మంత్ మొత్తం వస్తుంది. ఏందో మా పిల్లలకి చేసి పెట్టినప్పుడు తినరు, నేను చేసుకొని తింటుంటే వాళ్ళకి మస్తు నచ్చి వాళ్ళు కూడా తింటారు. మళ్ళీ సపరేట్ వాళ్ళ కోసం చేసి పెడితే మాత్రం అస్సలు తినరు, she she అంటారు అనమాట. అది నేను తింటుంటే వాళ్ళకి వేరే వెరైటీగా తింటుంది అన్నట్టు అప్పుడు నచ్చుతుంది వాళ్ళకి. ఇప్పుడు ఈ మధ్య తింటారు బాగానే, కానీ నేను కూడా ఇంకా అలవాటు కావాలి కదా మరి చేసుకొని చేసి పెట్టి ఫ్యూచర్లో చేసి పెట్టవచ్చు వాళ్ళకి కూడా మంచి మంచి ఫుడ్స్ అనేది, హెల్తీ ఫుడ్ అనేది ఇంకా పెడుతుంది అనమాట వాళ్ళు వచ్చినప్పుడు. ఇక్కడైతే నేను డిన్నర్ చేసేస్తున్నా. ఈరోజు కొంచెం diet మార్చిన అన్న కదా, అంటే diet అంటే తొందర తింటున్నా. ఎట్లా అంటే ఒక 11:30కి అట్లా ఫుడ్ తినేస్తున్నా. మార్నింగ్ కొంచెం ఫ్రూటు ఇంకా బాదం పప్పు తినేసిన, ఇంకేం తినలే. ఇంక ముందు ముందు ఇంకా చెప్తా. ఈవినింగ్ వచ్చేసి 5-6కే తిని ఈరోజు ఇంకా తగ్గిస్తున్నా టైము. ఇది ఈరోజు వీడియో. ఇంకా మిగతావి రేపు మాట్లాడుకుందాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కల గంట సింబల్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ కొత్త వీడియోస్ పెట్టినా మీ వరకు వస్తుందన్నమాట. అలాగే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. 38లో రేపు ఎంత వెయిట్ ఉన్నా రేపు వీడియో చూసేద్దాం. Bye bye.